క్రైస్తవ విశ్వాసి నేర్చుకోవాల్సిన ప్రార్థనా అనుభవాలు అనే అంశం చెప్పుకోవడానికి ముందుగా బంగారు పరిగె చెప్తూ కొన్ని ముఖ్య అంశాలని మరి జీవిత సత్యాలని తెలుసుకుందామండి. మరి మన ప్రభు మనకిచ్చిన గొప్ప జీవితంలో ప్రతి అనుభవం ఏదో ఒక చోట ఉపయోగపడుతుంది. అది ఏ అనుభవం సులభంగా రాదు, ప్రభు అనుమతిస్తే తప్ప అని మనం గ్రహించాలి. స్నేహం అంటే అవకాశాల కోసం వేచి చూసేది కాదు, అవసరం తీరక వదిలేసి వెళ్ళేది కాదు. ఊపిరి ఉన్నంత వరకు ప్రాణానికి ప్రాణంగా నిలిచేది మంచి స్నేహం. ప్రాణం ఇచ్చేంత క్రీస్తు స్నేహితుడినని చెప్పుకున్నాడు కానీ కనుక స్నేహితుడైన క్రీస్తుని మరి ప్రేమిస్తూ ఆయనతో స్నేహితుడిగా సంభాషించడం ప్రార్థన ద్వారా మనం నేర్చుకోగలం. అయితే నవ్వించే వంద మంది ఫ్రెండ్స్ లేకపోయినా పర్వాలేదు, కన్నీళ్లు తుడిచే ఒక్క ఫ్రెండ్ మనతో ఉంటే చాలు. అదే ఆ క్రీస్తు మనతో కావాలి. ఒకప్పుడు ప్రేమను చూసి బంధాలు కలుపుకునేవారు, కానీ ఇప్పుడు డబ్బును చూసి బంధాలు కలుపుకుంటున్నారు కదా. జీవితంలో విలువ ఇవ్వని బంధాలను పెంచుకోవద్దు, విలువ ఇచ్చే బంధాలని వదులుకోకూడదు. అయితే జీవితం ఒక ప్రయాణం కదా, అందులో ఎన్నో సంతోషాలు, ఎన్నో పరిచయాలు, ఎన్నో బాధలు, ఎన్నో సమస్యలు, ఎన్నో అనుభవాలు, ఇవన్నీ మరి ఒడిదుడుకులు తట్టుకోవాలంటే దేవుని మీద ఆనుకునే జీవించాలి కదా. జీవితం మరి అంత క్లిష్టమైందే కానీ ప్రభుతో ఉంటే అది చాలా సులభ సాధ్యం చేయగలడు. జీవితంలో డబ్బుంటేనే బంధువులు, ప్రేమ, నమ్మకం వస్తాయి. డబ్బు లేకుంటే సొంతవాడు కూడా పరాయవాడు అవుతాడు. డబ్బుంటే పరాయవాడు కూడా మనవాడే అయిపోతాడు. మరి బలహీనుడు మాత్రమే ప్రతీకారం కోరుతాడు, బలవంతులు మాత్రమే సహిస్తూ మౌనంగా ఉంటారు, బుద్ధిమంతులు మాత్రమే జరిగినవి మర్చిపోయి ప్రశాంతంగా జీవిస్తారు. మరి మన జీవితం ఎదుటివారిని ఏడిపించడం ఎలాగో మనకు తెలిస్తే మనల్ని ఏడిపించడం ఎలాగో దేవునికి తెలుసు. ప్రతీది గమనించుకోగలడు. నమ్మిన వారితో అబద్ధాలు చెప్పకూడదు, అబద్ధాలు చెప్పే వారితో స్నేహం చేయకూడదు. కన్ను మూసి తెరిచే లోపే మనకు ఎంతో మంది గతించిపోతున్నారు. కళ్ళ ముందు తారసపడుతున్న ఈ లోకంలో మనం ఇంకా జీవించి ఉన్నాం. ఈ కరోనాను తట్టుకున్నామంటే అని ఎంత మహాకృపను గ్రహించాలి. సజీవుడైన దేవుని మహత్తరమైన కృప కాకపోతే మరేంటి? ప్రతి దినము అనుదినము ఆయన కృపలతో మనల్ని ఆదరిస్తూ సంతోషపెడుతున్నాడు. దేవుని మంచితనాన్ని కొలిచే సాధనం ఎక్కడా లేదు. అనుభవించే కొలది అవధుల్లేని ఆయన ప్రేమ మనల్ని కలవరం నుండి దూరం చేస్తుంది. వేదనను కానుకగా నీకిచ్చి, కన్నుల్లో కర్కశంగా కన్నీటిని మిగిల్చి, గుండెల్లో విషాదాన్ని నింపి శూన్యాన్ని నెట్టేసిన సమయంలో పగిలిన హృదయాలతో దేవుని దగ్గరికి వెళితే ఆయన మనల్ని ఉద్ధరించేవాడు, దీనిలోకి అండగా ఉండే దేవుడు. మనుషులు గాయపరిచిన చెదిరిపోయిన మరి పరిస్థితుల్లో చెదిరిపోని ప్రేమతో ఆదుకుని ఎన్నడూ నిన్ను విడువను ఎడబాయనని అభయమిచ్చిన క్రీస్తుని మనం ఆశ్రయించాలి కదా. వంద కోట్లు సంపాదించినా ఎన్నేళ్ళు బతుకుతామో తెలియదు, కానీ మనం చేసే మంచి పని ఎన్నాళ్ళైనా గుర్తుంచుకునే రీతిగా దేవుడు దీవిస్తాడని గుర్తించి మంచి పనులు చేయడానికి, సత్క్రియలు చేయడానికి ఆశపడదాం.
విశ్వాస జీవితంలో ఎన్నో పోరాటాలు, సమస్యలు ఎదురవుతాయి. మనం నమ్మిన క్రీస్తుతో సన్నిహితంగా జీవిస్తూ, వాక్యం ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ జీవించాలి. కొన్నిసార్లు పరిస్థితులు ప్రతికూలమై గుండె చెదిరిన వారిని బాగు చేసేవాడు అని చెప్పుకున్నాం కదా. ఆయన సమీపంగా ఆవిడ లేవనెత్తుతాడు. క్రైస్తవునిగా నేర్చుకునవలసిన విషయాలు చాలా ఉన్నాయి. మారుతున్న లోకంలో లోకమెంతో మనుషులెంతో మారిపోయినా మారని క్రీస్తుని ఆశ్రయించాలి, నిరీక్షణతో జీవించాలి. దేవుడు మన నుండి కోరే ప్రార్థనలు తగ్గింపుతో ఉండాలి. అయితే క్రీస్తు ఇష్టమైన ప్రార్థన ఆయన సన్నిధిలో లోకానికి దూరంగా ఉంటూ తగ్గింపు ప్రార్థనే కదా. నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఒకటి డెబ్బై మూడులో నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు శ్రమనందుట మేలాయను. నీ ఆజ్ఞలు నేర్చుకోవాలి. దేవుడు ఇచ్చినటువంటి కొన్ని ఆజ్ఞలు కొన్ని ఉన్నాయి, కొన్ని కట్టడాలు ఉన్నాయి, అవి మనం నేర్చుకోవాల్సి ఉన్నాయి. ఇంకా మన జీవితంలో నేర్చుకుంటూనే ఉండాలి. శ్రమల్లో కట్టడలు ఆజ్ఞలు పాటించాలి. మోషే, నోవా వారికి కట్టడలు ఆజ్ఞలు తెలియజేశాడు కదా. నేడు దైవజనుల ద్వారా కూడా నేర్పిస్తూనే ఉన్నారు. శ్రమ ద్వారా కట్టడాలు నేర్చుకుంటాం. పౌలును క్రీస్తు ఎందుకు పిలిచినప్పుడు, అన్నయ్యతో మాట్లాడినప్పుడు, నువ్వు పంతొమ్మిది మరి అపోస్తలుల కార్యం తొమ్మిది పదహారులో నా నామం కొరకు ఎన్నో శ్రమలు అనుభవించాలో నేను అతనికి చూపుదను అన్నాడు. చూపటం నేర్పటం ఒకటే. పౌలు కొన్ని కట్టడలను పౌలు ద్వారా మరి మనకు కూడా నేర్పాడు. ఎందుకు పౌలు శ్రమ అనుభవించాలి? మరి శ్రమలో మనం నేర్చుకోగలిగింది ఏంటి? శ్రమలో కనికరించాలని ప్రార్థించుకుంటాం కదా. ఐగుప్తులో మరి బాబిలోన్లో కూడా నాలుగు వందల ముప్పై డెబ్బై ఏళ్ళు చెరసాల్లో ఉన్నప్పుడు, వాళ్ళు చెరలో ఉన్నప్పుడు తర్వాత వాళ్ళకి విడుదల ఇచ్చాడు కదా, తర్పిది చేశాడు కదా, పశ్చాత్తాపం కలిగించాడు కదా. మరి అది ఒక్కోసారట యుద్ధంలో ఉండే గుర్రాలకి కాళ్ళు తేలిపోయి ఒకసారి విరిగిపోయే పరిస్థితుల్లో వాళ్ళకి కాళ్ళకి చెక్క చెక్కలు బరువులు పెడతారట. అప్పుడు వాళ్ళు స్థిరంగా ఉండి కాళ్ళు బలంగా ఉంటాయట. జీవితం కూడా మనకి ఇలాగా చెక్కలు పెట్టే పరిస్థితులు నేర్పిస్తూనే ఉంటుంది. అదే దేవుని కట్టడలు ఆజ్ఞలు సరిగ్గా నేర్చుకోవాలి, అప్పుడే మనం ఆశీర్వదించబడతాయి. రెండవ నియమము కట్టడలు నేర్చుకుంటే మొదటిదైతే, రెండవది వినయం నేర్చుకోవాలి. ఎలాగంటే హెబ్రీ ఐదు ఎనిమిదిలో ఆయన తాను పొందిన శ్రమల వల్ల విధేయత, ఇప్పుడు మన టాపిక్ నేర్చుకొనెను, విధేయత నేర్చుకొను. కట్టడలు నేర్చుకోవాలి, విధేయత నేర్చుకోవాలి. మొదటిగా నే మరి మరి కట్టడలు నేర్చుకు తర్వాత విధేయతకు ఉండడం కూడా రెండో స్టెప్గా నేర్చుకోవాలి. మానవుడు అధిక తెలివితో అహంకారంతో జీవించే రోజుల్లో విధేయతగా ఉండటం చాలా కష్టం. అయినా సరే గతంలో ఉజ్జియా రాజు అనుభవం చూసుకుంటే పరాక్రమశాలుడు అయ్యి అన్ని ప్రగతి సాధించిన తర్వాత పదహారు సంవత్సరాల్లో మొదలుపెట్టు రాజు అయిన తర్వాత మంచి స్థితికి వచ్చేసిన తర్వాత కృతజ్ఞత లేనివాడిగా ధూప ధూప పీఠంపై అహరోను వంశస్థులే వేయాల్సింది, ఆలస్యం చేయకుండా మరి గబగబా తనే నేను చేసేస్తా అని యాజకు చేయ చేసేటప్పటికి అతని నోటిపై తన నొసటిపై కుష్టి ఏర్పడింది. తర్వాత అమ్మో నేను ప్రభు పని నేను తప్పు చేశానని పశ్చాత్తాపడ్డాడు. దేవుడు మళ్ళీ కనుకరించాడు కదా. నెబుకద్నెజరు కూడా గడ్డి మేశాడు, గరం వల్లే కదా. ఆత్మీయంగా ఎదిగిన వారంతా వర్ధిల్లటానికి విధేయత చూపకపోతే వాళ్ళు కూడా అలాగే నశించిపోతారని గుర్తుపెట్టుకుని జాగ్రత్త పడాలి. అందుకే విధేయత నేర్చుకోవాలి. అబ్రహాం జీవితంలో, ఇస్సాకు జీవితంలో చాలా విధేయత చేసి చూపించారు. రెండో దినవృత్తాంతాలు ఏడు పద్నాలుగులో కూడా తమను తాము తగ్గించుకొని వెతికి చెడు మార్గం విడిచిపెట్టి అలా ఉంటే దేశాన్ని స్వస్థపరుస్తా అని జ్ఞాపకం చేశారు. మరి ప్రకటన పదహారు ఇరవై ఒకటిలో ఐదు మణుగుల వడగండ్లు దెబ్బలు అప్పుడు గొప్పదైపోతే దేవుని దూషించారు. కష్టాల్లో మనం ఎప్పుడు దేవుని దూషించకూడదు. శ్రమలో దూషించడానికి సమయం కాదు. విధేయత నేర్చుకోవాలి. దేవుని దూషించిన వారు వర్ధిల్లలేరని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి వ్యక్తి సరి చేసుకోవాలి. మరి మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. కట్టడాలు నేర్చుకోవాలి, రెండవది విధేయత నేర్చుకోవాలి. మూడవదిగా ఫిలిప్పీ నాలుగు పదకొండు పన్నెండులో నాకు కొదువ కలిగినను చెప్పుడు కాదు, దీనస్థితిలో సంపన్న స్థితిలో ఎరుగుదును, నే లేములో కూడా నేర్చుకొనుచున్నాను అన్నాడు. అక్కడ మూడవది అది ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకుంటున్నాడు. ఏ స్థితి అయినా సంతృప్తిగా ఉండటం నేర్చుకోవాలి. కాళ్ళు మరి ఈ రకంగా పౌలు సంపద స్థితిలో ఏదైనా దొరకకపోతే బాధపడకూడదు మనం. పౌలు సంఘంలో ఆనందం గురించి రాశాడు. మరి ఒకటో అధ్యాయము ఫిలిప్పీ నాలుగు కూడా ఎంతో ప్రాముఖ్యత గల అధ్యాయాలు. పౌలు చెరసాల్లో ఉండి రాశాడు. ఒకటో అధ్యాయంలో గురు కలిగిన ఆనందం, తర్వాత ఆనందం అనే మాటట ఇరవై రెండు సార్లు ఉందట. రెండో రెండో అధ్యాయంలో గుణము గురించిన ఆనందము, మూడోదేమో ఆశ వల్ల ఆనందము, నాలుగు సామర్థ్యం వల్ల ఆనందం ఉందని మరి పౌలు చాలా చక్కగా చెప్పాడు. ఇంకొక అనుభవంలో ఫిలిప్పీ నాలుగు అధ్యాయాలను ఎలా చెప్తారు తెలుసా? నేను బ్రతుకుడు క్రీస్తే అన్నాడు కాబట్టి క్రీస్తులో బ్రతుకుటే జీవము, మరి క్రీస్తు బ్రతుకుటే క్రీస్తే అన్నాడు. క్రీస్తులో జీవం ఉంది. మరి తర్వాత క్రీస్తులో తగ్గింపు ఉంది రెండో అధ్యాయంలో. మూడో అధ్యాయంలో క్రీస్తులో గురుంది. నాలుగులో ఏమో క్రీస్తులో సమస్తము చేయగలను. చూసారే నాలుగు అనుభవాలు. ఈ ఈ ఫస్ట్ నాలుగు సెకండ్ నాలుగు మనం ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి, పదే పదే వినండి. తర్వాత నాలుగవదిగా తీతుకు మూడు పద్నాలుగులో సమయోచితంగా సత్క్రియలు శ్రద్ధగా చేయుటకు నేర్చుకొనవలెను. మన జీవితంలో ఫలించాలంటే నేర్చుకునే వారిగా ఉండాలి. నేర్చుకోవడం చాలా అవసరం, అదే ఆశీర్వాదకరము. నిందవలేని పొరుగువారిని ప్రేమించాలి, క్రియాత్మకంగా చూపాలి. నేను నా ఫ్యామిలీ బాగుంటే చాలు కాదు, ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలని మనకు కమాండ్మెంట్లో ఉంది కదా. ప్రభుని ప్రేమించాలి, ఇరుగు వారిని ఇరుగు పొరుగు వారిని ప్రేమించాలి, సత్క్రియలు చేయాలి. పేదవారి దగ్గరగా ఉంటే వాళ్ళకి శ్రద్ధగా మరి మరి సత్క్రియలు చేయడం ఇష్టపడాలి. మనకు ఉదాహరణగా మంచి సమరయుని కథ చూపించారు. మరి నిజంగానే యాజకులు లేవీలు జాలిపడి తప్పించుకున్నారే కానీ కనికరపడిన వాడే సమరయుడు కదా, గాయపడిన వాడికి సహాయపడ్డాడు. అలాగే ఉండాలి. ఈ నాలుగు అనుభవాలు మళ్ళీ జ్ఞాపకం చేసుకుందాం. కట్టడలు ఆజ్ఞలు నేర్చుకోవాలి, విధేయత నేర్చుకోవాలి, విడుదల స్వస్థత దీవెన ఉండాలి. కాబట్టి మోకరించి ప్రార్థించి విధేయత చూపాలి. మూడవది ఏ స్థితి అయినా సంతృప్తి కలిగి ఉండటం నేర్చుకోవాలి. నాలుగవది సత్క్రియలు శ్రద్ధగా చేయడం నేర్చుకోవాలి. అంతేకాదు మన గృహాలు వర్ధిల్లాలంటే కొన్ని దీవ కొన్ని నియమాలు పాటించుకోవాలి. సామెతలు పద్నాలుగు పదకొండులో భక్తిహీనుల ఇల్లు నిర్మూలవుతుంది, యథార్థవంతుల ఇల్లు వర్ధిల్లుతుంది. నీతిగా బతకాలి, అక్రమంగా సంపాదించేది ఎప్పుడు నిలవదు. రెండవదిగా సామెతలు పన్నెండు ఇరవై నాలుగు, శ్రద్ధగా పనిచేయవారు ఆశీర్వాదం పొందుతారు, లాభం పొందుతారు. సోమరిగా ఉంటే వెట్టి పనులు చేస్తారు. మూడవదిగా కీర్తనలు అరవై మూడు ఒకటి, దేవా నా దేవుడవు నీవే, వేకువనే వెతికినను. ఏసైతో ముందు మాట్లాడితే కానీ ఇతరులతో మాట్లాడకూడదని నియమం పెట్టుకుని ఉదయాన్నే మనం ధ్యానించుకుని కృతజ్ఞత కలిగి ఒక కొత్త దినాన్ని దేవుడు ఇచ్చినందుకు స్తుతించుకుంటూ ఆరంభించుకోవాలి. మనం దేవుడు కాపాడే దేవుడు కాబట్టి ఆ రోజంతా మనల్ని కాపాడుతాడు. ప్రసంగి ఆరు తొమ్మిదిలో మనసు అడియాసలు కలిగి తిరుగులాట కన్నా ఎదుటి ఉన్నదాన్ని అనుభవించటం మరి వ్యర్థమే, గాలికి ప్రయాసపడినట్టే అన్నాడు. కాబట్టి తృప్తిగల జీవితం మనకు అవసరం. అడియాసలు తగదు, అసంతృప్తి ఉండకూడదు. మరి ఎంతో మంది తల్లిదండ్రులు ఒకడుండి ఒకళ్ళు లేక ఒంటరి వాళ్ళుగా జీవించే వాళ్ళు, సర్దుకుని జీవించి యాక్సెప్ట్ చేసి జీవించే వాళ్ళు లేరా? స్తుతించి కృతజ్ఞతగా మనం దాంతో తృప్తి పడటం నేర్చుకోవాలి. సనిగే వారికి దీవెనలు రావు. కొలస్సీ మూడు పదమూడులో ఎవడైనా తనకు హాని చేసినా అని ఎరుగు ఒకరితోనొకడు సహించుకోవాలి, ఒకరినొకరు క్షమించుకోవాలి, రక్త బంధువులతోటి ఐక్యత కావాలి, అది సమాధానం వెతికి వెంటాడే అనుభవం కావాలి. మరట weak people take revenge, strong people forgive, intelli intelligent people ignore. పగ తీర్చుకునే వారిగా ఉన్నామా, క్షమించే వారిగా ఉన్నామా, పట్టించుకోకుండా ఉపేక్షించే వాళ్ళగా ఉన్నామా? ఇలా ఉంటేనే మన వర్ధిల్లే అనుభవం. మరి ఒక్కొక్కసారి ప్రార్థన చేయలేకపోతున్నామా? కొన్ని మెటుకు మెలకువలు పాటించుకోవచ్చు. మొదటి కారణము, చేసిన ప్రార్థన మరలా మరలా ఇదే చేస్తే నాకు ఇంట్రెస్టే ఉండలేదు అని ఒక్కొక్కసారి విసుక్కునే వారిగా ఉంటాం. కానీ మనం ఇతరుల కోసం, ఇతరుల కష్టాలు, క్యాన్సర్ వ్యాధిగ్రస్తులు, పెళ్లి కాని వాళ్ళు, బిడ్డలు కావాల్సిన వాళ్ళు, మరి మరి ఎంతో మంది మరి ఎన్నో బాధల్లో, మానసిక ఒత్తిళ్ళు, బిడ్డల యొక్క బాధల్లో, ప్రేమ లేని వారు, ఇవన్నీ విజ్ఞాపనలుగా వచ్చినప్పుడు మనం ముందు అందరి గురించి ప్రార్థించిన తర్వాత ఆఖరిగా మన కోసం మనం ప్రార్థించుకోవటానికి నేర్చుకోవాలి. అప్పుడు మనకి తృప్తికరమైన ప్రార్థన చేయడానికి దేవుడు మనల్ని సిద్ధపరుస్తాడు. అలా ప్రార్థించుకోవడానికి మరి చివరిగా మన గురించి ప్రార్థించుకోవడానికి తగ్గించుకొని ఉండాలి. బైబిల్ చెప్పే సత్యం ఏంటంటే ఎగతెగ ప్రార్థించాలి. ఏ పని చేసినా ప్రతి అవకాశాన్ని మనస్ఫూర్తిగా మరి మరి భోజనాలు చేసేటప్పుడు thanks చెప్పుకోవాలి. ఏదైనా మేలు పొందినప్పుడు వెంటనే ప్రార్థించాలి. కృతజ్ఞత తెలపడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండాలి. ఆ రకంగా ఉండటానికి అంటే ఎప్పుడైనా వాక్యం వినేసిన తర్వాత రోజంతా వాక్యం చదవటం కష్టం కదా, దాన్ని నెమరు వేసుకుంటూ ధ్యానిస్తూ రోజంతా పనులు చేసేటప్పుడు ఏ వాక్యం విన్నాము, ఏ చదివాము, ఒక్క ఒక్క మా మాట పికప్ చేసుకుంటూ దాన్నే పదే పదే ధ్యానిస్తే నేను నిన్ను విడువని ఎడబాయను అని అంద అని అనే మాట చదివామనుకోండి, రోజంతా ప్రభు నన్ను విడువడు ఎడబాయడు కాపాడతాడు అనే మాటతోటి ధ్యానించుకుంటూ అవసరం అన్నమాట.
ఉదయ ప్రార్థనా సమయం క్రమంగా పెట్టుకోవాలి. ఒక టైం సెటప్ చేసుకోవాలి. పర్సనల్గా ప్రార్థించుకోవాలి. అప్పుడు మనం అనేకులకు ఆశీర్వాదకరంగా ఉంటాం. ఫిలోమును మరి దాంట్లో మరి దేవుని కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారిగా ఉండాలి. ఫిలిప్పీ పత్రికలో కూడా ఎన్నోసార్లు చెప్పాడు అన్నమాట. ఎఫెసీ ఐదు ఇరవైలో ఆయన పేరట తండ్రికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట అది ఉత్తమమే కదా, మరి నాకు హెల్ప్ చేసే ప్రభావం అన్నా అని చెప్పుకోవాలి. కొలస్సీ మూడు పదిహేడులో కూడా మాట చేత కానీ క్రియ చేత కానీ ఏం చేసినా క్రీస్తు ద్వారా కృతజ్ఞతాస్తుతులు చెల్లించిన వారు సమస్తం ఆయన పేర చేయాలని చెప్పి ఉంది. మత్తయి ఆరు ముప్పై ఒకటిలో ఏమి తిందామో ఏమి అని చింతించకూడదు, చింత వదిలి సేద తీరే దేవుని చేరాలి. అడుగుడు ఇవ్వబడును అన్నాడు. అనే జ్ఞానం వెతకాలి, ఆయన నేర్పించమని అడగాలి. నిత్య జీవనకు మార్గం వెతకాలి. అన్ని జీవులను పోషిస్తున్నాడు, నన్ను పోషిస్తున్నాడు. కానీ ఆ జీవులన్నీ ఎంతో తృప్తిగా స్తుతించగలుగుతున్నాయి, కానీ మనమే నమ్మలేకపోతున్నాం, సరైన స్థితిలో స్తుతించలేకపోతున్నాం అని గుర్తించుకోవాలి. ప్రతి పరిస్థితి దేవుడు చూడగలడు. ఏలి ఆకలి చూడలేదా? ఆకులు పంపు కాకులతో ఆహారం పంపలేదా? యోనా ఎండ దెబ్బ చూడలేదా? సొర చెట్టు ఇవ్వలేదా? ఎవరికి ఏది ఇవ్వాలో దేవుడికి తెలుసు. అడిగిన మనం యథార్థంగా జీవిస్తే ఆయన ఏ మేలు చేయక మానడు కదా. న్యాయబద్ధంగా దేవుడే ఇస్తాడు. దేవుని సరిగ్గా అర్థం చేసుకోవాలి. అన్ని విషయాలు అర్థాలు అర్థం అవ్వాలంటే దేవుని ఆశయాలను గుర్తుంచుకోవాలి. యథార్థతతో నీతిగా సాక్షులుగా జీవించడం నేర్చుకోవాలి. దేవునితో సన్నిహిత సంబంధం అవసరం. ప్రార్థన అనేది ఎక్సర్సైజ్ చేయాలి, వ్యాయామం చేయాలి. ఎలా ఎప్పుడు ఎక్కడ చేయాలని కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి యాభై ఐదు కీర్తనలు పదిహేడులో చక్కగా చెప్పాడు. మూడు పూట్లు ఉదయము సాయంత్రం మధ్యాహ్నం ప్రార్థించాలని దావీదు నేర్పాడు. ప్రార్థన అంటే హృదయంలో నుండి వచ్చే కేకే కదా. అయితే ఇరువురు మధ్య ఉండే సంబంధమే ప్రార్థన కదా. దేవునితో సంభాషణ ఫ్రీగా చేయడం నేర్చుకోవాలి. దేవునితో సంపూర్ణ సహవాసం కలిగి ఉండాలి. దేవుడు మనం దేవుడు సృజించిన వారమే కదా. ప్రార్థన అంటే విజ్ఞాపన అడుగుట మాత్రమే కాదు. మనం మనకు ఆత్మ కలిగి ఉన్నాం కాబట్టి మన ఆత్మ సంతృప్తితో ఆశ కలిగి ఉండాలి. మూడు పూటల అన్నం తింటున్నప్పుడు శరీరం ఆరోగ్యం ఉన్నట్టు ఆత్మ ఆత్మ పోషించడానికి మూడు పూట్ల ప్రార్థించడం చాలా అవసరం. ఎడతెగక ప్రార్థించే మనసు ఉండాలని చెప్పుకుందాం. ఆయా సమయాల్లో ప్రత్యేక ప్రార్థనలు కూడా చేయాలి. ఉదయము మరి కొత్త దినానికి స్తుతిస్తూ ఆ దినమంతా నడిపింపు కోసం ప్రార్థించేసుకోవాలి కదా. దినచర్య దేవునితో గడిపితే సంతోషంగా గడపాలి. మోకరించి ప్రార్థిస్తే మనం అలర్ట్గా ఉంటాం. మధ్యాహ్న ప్రార్థన బ్రేక్ తీసుకొని మనం ఇంకా మిగిలిన చేయవలసిన పనులకి సహాయం కోరుకోవాలి. సమర్థవంతంగా చేయగలం. నూతన శక్తిని కూడా ఇచ్చేవారిగా ఉంటాం. సాయంత్రకాలం కూడా దేవునితో గడిపితే సుఖంగా నిద్రపోతాం. మంచి ఆరోగ్యం పొందగలం. మన ప్రార్థనే గురిగా ఉండాలి. ప్రార్థనకు దేవుని సహాయం కావాలి. కీర్తనలు చదువుకోవడం, సామెతలు చదువుకోవడం చాలా ఆహ్లాదకరంగా ఉంటాయి. ఆయన చిత్తానుసారంగా ప్రార్థన, ఎన్నో ప్రార్థనలు ఉన్నాయి కీర్తనలో. వాక్యం చదివి ప్రార్థించడం మంచిది. ప్రార్థన ముఖాముఖిగా దేవునితో మాట్లాడినట్టుగా మనం మాట్లాడుకోగలి. హన్నా ప్రార్థించింది గురి చూసిన ప్రార్థన.
హృదయం కుమ్మరించి చెప్పుకోవడమే ప్రార్థన. ఆనందము, తృప్తి పొందుతాం. దానియేలు కూడా వృద్ధాప్యంలో మూడు సార్లు ప్రార్థించాడు. అలా వృద్ధాప్యంలో కూడా ప్రార్థించి లోకాశలపై జయం పొంది దేవును శక్తిమంతుడని, దానియేలు దేవుడు గొప్పవాడని ఒక మంచి అనుభవాన్ని ఇచ్చాడు. మరి ఏలియా కూడా దేవుడే గొప్పవాడని అక్కడ సవాల్ చేసి నిరూపించుకున్నాడు. అలాగా ప్రభువుని గురించి మనం నిరూపించగలిగిన సాక్ష్యం మనకు ఉండాలి. చేతులెత్తి మనం ప్రార్థించుకోవడం చాలా మంచిది. ప్రార్థి ఏకాగ్రత ఉంటుంది. మరి దేవుడు ప్రార్థనలో దేవుడు ఔన్నత్యాన్ని గుర్తించాలి. కృప ద్వారా కనికరించబడ్డామని గుర్తించుకొని ఆయన మహిమపరచాలి. విశ్వాసంతో ప్రార్థించాలి. పరిశుద్ధాత్మతో ప్రార్థించి ఘనపరచాలి. తప్పులు ఒప్పుకొని ఒప్పుకుంటూ నేర్చుకోవాలి. ఏకాంత ప్రార్థన, కుటుంబ ప్రార్థన కూడా అవసరమే. ఏకాంత ప్రార్థన ఇంకా బలమైంది. ఇంటిలో, ఆలయంలో కూడా ప్రార్థించాలి. దేవుని సన్నిధి బలం ఉంటుంది. ప్రార్థన ఊపిరి వంటిది. ఆధ్యాత్మికంగా మా దేవుడు మనకి ఇస్తాడు. ప్రార్థన వెన్నెముక వంటిది. ప్రార్థన లేకపోతే శోధనలో పడిపోతాం. ఆయన ఖేదం వంటి వాడు, ఆయన కవచం వంటి వాడు, సైతాను ఖడ్గం వంటి వాడు. మరి తల్లి చిన్నపిల్లలు ఆ ఉట్టి పాల కోసమే ఏడవడు, ఆ తల్లి సన్నిధి కోరుకుంటారు. అలాగే ప్రభు మన అవసరాల కోసం కాదు, ఆయన సన్నిధి మనం కోరుకునేట కోసం ప్రార్థన చేయడం చాలా అవసరం. క్రీస్తు జవాబిచ్చే దేవుడు, భారాలు దింపగల దేవుడు. ఒంటె కూడా భారం దించడానికి అది మోకాళ్ళు ఉండి వంగి ఉంటుంది. అప్పుడు మనం కూడా మో ఒంటి వలె మోకాళ్ళు మోకాళ్ళతో భారాన్ని దించుకుని మనం ఆత్మీయంగా మేలు పొందటానికి చూడాలి. మనం నేర్చుకునే వారిగా ఉండాలి. ప్రభు మనకు నేర్పిస్తాడు. ఇట్టి గొప్ప తలంపులన్నీ కూడా మనసును ధ్యానించుకుంటూ ప్రభులో ప్రార్థనలో ఎదుగుదాం. ప్రభు నిత్యత్వం కోసం మన జీవితాలు సరిచేసుకుందాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.